హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇదైతే కనుక ఫ్రైడే vlog అండి, అంటే ఇవాళ అనమాట. మేమైతే కనుక ఇవాళ ఫంక్షన్కి వెళ్ళాలి. అలానే ఇంట్లో అయితే మాకు కోతలు ఉన్నాయన్నమాట. అంటే వరి చేను కోతలు కోస్తున్నారు. వచ్చిన వాళ్ళకి అంటే ఒక 15 మంది వస్తారనమాట. వాళ్ళందరికీ వంట అయితే చేయాలి, భోజనం మనమే పెట్టాలి కాబట్టి. ఇంకా మార్నింగే ఇప్పుడు 6 అవుతుందండి టైము. 6 గంటలకే కరెక్ట్గా లేచి మేము స్నానం అయితే చేసేసాను నేనైతే. ఇంకా శుక్రవారం కాబట్టి యథావిధిగా పూజ చేసుకుంటాం కాబట్టి, ఇంకా ఎలానో పూజ చేసుకుంటాం కాబట్టి ఇంక నేనైతే ఇక్కడ అన్ని సామాన్లు తోమేస్తున్నానండి. పక్కన మా అత్తయ్య అయితే సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నారనమాట. అంటే ఒక వంట అయితే ఇప్పుడు మొదలు పెట్టాము. ఇప్పుడైతే కనుక ఒక 4 కూరలు వండాలి. ఎలానో సాంబార్ పెడుతున్నాం కాబట్టి ఇంకా అప్పడాలు అవి వేపితే సరిపోతుంది అనమాట. ఇంకా మాకు ఇక్కడ 4 డేస్ నుంచి వర్షం వచ్చేలా ఉంటుందండి, వాతావరణం మబ్బుగా ఉంటుందన్నమాట. 3 డేస్ నుంచి పడలేదు కానీ మొన్న రాత్రి, అదే నిన్న రాత్రి అయితే వర్షం పడింది. కొంచెం కింద నేలంతా చాలా చెమ్మ చెమ్మగా ఒకలా ఉందన్నమాట. చలేస్తుంది పక్క నుంచి, అంత చల్లగా ఉంది. కానీ మా చిన్ను మాత్రం ఇంట్లో ఉండకుండా బయటే ఆడుకుంటానని చెప్పి బయట వాకర్లో అయితే వాడిని కూర్చోబెట్టారనమాట. ఇంకా లోపలంతా నేనైతే మాప్ పెట్టేసుకున్నానండి. ఇంకా మా ఆయన అయితే లోపలికి వచ్చినప్పుడు ఒక వీడియో క్లిప్ అయితే ఇక్కడ తీశారనమాట. ఇంకా గ్యాస్ పొయ్యి అంతా కడిగేసాను, శుభ్రంగా ఆరిపోయింది. ఇంకా లోపల పూజ రూమ్ కూడా సపరేట్గా అయితే మాప్ పెడతానండి. ఫస్ట్ బయట హాల్లో అవన్నీ పెట్టేసిన తర్వాత ఇదైతే సపరేట్గా పెడతానమాట. ఇంకా మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడ పసుపు కుంకుమ అది పెట్టేశాను గోడకి. ఇంకా ముగ్గులు అవి పెట్టేసి ఏకత్రికి అయితే నేను దీపారాధన చేసుకున్నాను అనమాట. ఇదేంటంటే అమావాస్య రోజు, అంటే మా అత్తయ్య వాళ్ళకి నా మావయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళు చనిపోయిన వాళ్ళకి వీళ్ళు ఇలాగ అమావాస్య రోజు దండం అయితే పెట్టుకుంటారనమాట. ఇంకా ఇలా అరిటాకులు వేసి ఒక 5, మేము ఇంట్లో 5గురు ఉన్నాం కాబట్టి 5 ఆకులు వేసి అయితే నైవేద్యం పెట్టుకొని దండం పెట్టుకుని తింటామన్నమాట. ఇంకా చెప్పాను కదండి కోతలు ఉన్నాయి వాళ్ళని చెప్పి, వాళ్ళకైతే గారెలు వేయడానికి నేను పిండి అయితే రుబ్బుతున్నానండి. యాక్చువల్గా గ్రైండర్ ఉంది కానీ కరెంట్ లేక మార్నింగ్ నుంచి కరెంట్ లేదు, వస్తుంది వస్తుంది అని చూస్తుంటే ఇంకా రావట్లేదు. ఇంకా సరే ఎలాగో లేట్ అయిపోద్ది కదా అని చెప్పి నేనైతే రుబ్బు రోళ్ళు అయితే పిండి రుబ్బుతున్నాను అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళతో పాటు వెళ్ళారు. ఫస్ట్ అయితే మల్లెపూ చెట్లు ఉన్నాయి కదండి, అక్కడ చిన్న చిన్న గడ్డి మొక్కల్లో ఇస్తాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసి అయితే నెక్స్ట్ అక్కడికి వెళ్ళారనమాట వీళ్ళందరూ. అక్కడైతే ఇప్పుడు వరి చేల్లో నాటుతున్నారనమాట. అక్కడైతే నేను వీడియో క్లిప్ తీద్దాం అనుకున్నాను కానీ ఇంట్లో పనితోనే సరిపోయిందనమాట, వెళ్ళలేదు. ఇంక ఇక్కడ ఇన్ని పనులు నేను ఒక్కదాన్నే చేస్తున్నానని చెప్పి మా హస్బెండ్ అయితే వడలేయడానికి అయితే కొంచెం హెల్ప్ చేశారండి. ఇంకా చెప్పాను కదా నైట్ ఒక ఫంక్షన్ ఉందని, ఇంకా నైట్ మధ్యలో వీడియో అయితే కంటిన్యూ చేయడానికి ఇంకా నా వల్ల కుదరలేదు. ఇంకా నైట్ ఫంక్షన్కి వస్తూ ఇక్కడైతే చిన్న క్లిప్ అయితే తీసాననమాట. ఇక్కడ మా మావయ్య గారికి చిన్నాన్న కూతురు ఎవరో అవుతుందండి అమ్మాయి. మా పెళ్ళికి వీళ్ళు 2 గ్రామ్స్ కాయిన్ పెట్టారనమాట.
మనం మరి వాళ్ళకి పెట్టినప్పుడు మనం కూడా వాళ్ళకి తిరిగి పెట్టాలి కాబట్టి ఇప్పుడున్న బంగారం రేటుకి చాలా పెరిగిపోయింది. 22,000 అయిందండి మాకు, 2 గ్రాముల పైనే ఉంది అది. ఇంకా అదొకటి తీసుకుని సారీ, అలానే గాజులు, అద్దము, అంత సారీ అనమాట, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఫ్రూట్స్, ఒక చీర ఇవన్నీ పెట్టి అయితే మేము అమ్మాయికి ఇచ్చామన్నమాట. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళు నన్ను చూడడం, కొంతమంది ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అందరూ పలకరించి అందరూ బాగా మాట్లాడుకున్నారు. మేము కూడా అందరితో బాగా మాట్లాడుకొని కాసేపు అక్కడ కూర్చొని ఫొటోస్ అవి తీసుకున్నామన్నమాట. ఇంకా ఇక్కడ ఎల్లో కలర్ శారీ ఉంది కదా, ఆవిడ మాకు చిన్నమ్మ అవుతుందండి. అంటే నా పక్కన కూర్చుంది కదా ఒక అమ్మాయి, వాళ్ళ అమ్మ అనమాట. ఇదిగోండి నా పక్కన నుంచి చూసారా అమ్మాయి, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అమ్మగారు అనమాట. అది అంటే నాకు చిన్నమ్మ కూతురు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా కొన్ని 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఫంక్షన్లో కూడా తిని పేరు అయితే దేవయాని అనమాట, మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి. తొందరలో నాతో పాటు మా ఇంట్లోకి అయితే వస్తుంది. అంటే మా మరిది గారికి చేద్దామని అయితే అనుకుంటున్నారు. చూడాలి మరి అప్పుడు టైం ఎలా ఉంటుందో తెలియదు కదా. మీలో మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you, bye.